Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి చుక్కకూర టొమాటో కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా తీసుకోవచ్చండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వారికి ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక 2 గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను తాలింపు గింజలు వేసుకున్నానండి. వీటిని కొంచెంసేపు ఫ్రై అవ్వనిచ్చేసి ఇక్కడ ఒక 5-6 వరకు కూడా వెల్లుల్లిని వేసుకోవాలండి. వేసుకొని వీటిని కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుందామండి. వేసుకొని వీటిని కూడా ఒకసారి కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం వీటిని కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి గ్రీన్ చిల్లీని. ఇక అవి వేసుకుని ఒకసారి కలిపేసి వాటిని కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక 3 టొమాటోలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసి వీటిని కూడా కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. టొమాటో ముక్కలు ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం వేసుకుని వీటితో పాటు కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని వీటిని కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఈ ఉప్పు, కారం, మసాలా మొత్తం కూడా ఈ గ్రేవీకి పట్టేలాగా కలుపుకొని కొంచెం సేపు మనం ఫ్రై అవ్వనిద్దామండి. ఇక్కడ నేను ముందుగానే ఒక 4 కట్ల వరకు కూడా చుక్కకూరని తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఈ టొమాటో గ్రేవీలోకి మనం ఈ చుక్కకూరని వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ మనకి చుక్కకూర మన హెల్త్కి చాలా మంచిదండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా చేశారంటే పుల్ల పుల్లగా కమ్మగా నోరూరించేలాగా ఉంటుందండి చుక్కకూర టొమాటో కర్రీ. ఇలాగ మొత్తం కూడా కలుపుకొని మూత పెట్టేసుకున్న తర్వాత జస్ట్ ఒక 3 మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై అవ్వనిద్దామండి. తర్వాత మనం మూత తీసుకుని చూసుకున్నామంటే చక్కగా మనకు చుక్కకూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కొంచెం మనం కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకుందామండి. వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందాము. ఇక్కడ మనకు చుక్కకూర అసలు టైం ఏమీ తీసుకోదండి, చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇలాగ కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుని జస్ట్ కొంచెంసేపు అలాగ ఉంచేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా కమ్మగా నోరూరించేలాగా ఉండే మన చుక్కకూర కర్రీ రెడీ అయిపోయిందండి. చుక్కకూర టొమాటో కర్రీ ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.